D7 news ప్రేక్షకులకు నమస్కారం. తెలుగు యువత అధ్యక్షులు పుల్లల చెరువు చిన్న, ఉపాధ్యక్షులు కల్లూరి సుబ్బు, వీర నాగిరెడ్డి, అధికార ప్రతినిధి గుర్రం బాలకృష్ణ, మారం శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదినం సందర్భంగా దర్శిలోని గడియార స్తంభం సెంటర్ వద్ద ముందుగా ఎన్టీఆర్, నారపుశెట్టి శ్రీరాములు వారి విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించి అనంతరం కేక్ కటింగ్, పులిహోర పంపిణీ చేసి తదితర సాయిబాబా వృద్ధాశ్రమం నందు అన్నదాన కార్యక్రమం నిర్వహించిన తెలుగుదేశం పార్టీ నాయకులు.
ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, మండల పార్టీ అధ్యక్షులు చిట్టె వెంకటేశ్వర్లు, పట్టణ పార్టీ అధ్యక్షులు యాదగిరి వాసు, పార్లమెంటు ఉపాధ్యక్షులు మారెళ్ల వెంకటేశ్వర్లు, తెలుగు మహిళా అధికార ప్రతినిధి శోభారాణి, కార్యదర్శి సంఘ తిరుపతిరావు, పార్టీ సీనియర్ నాయకులు శేఖర్ పంతులు, జనసేన పట్టణ పార్టీ అధ్యక్షులు చాతరాసి కొండయ్య, ప్రోగ్రాం కమిటీ సభ్యులు పసుపులేటి చిరంజీవి మరియు తెలుగుదేశం జనసేన పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
శ్రీరాములు గారు వర్ధిల్లాలి, తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, నారా లోకేష్ బాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, నారా పాపారావు గారి నాయకత్వం వర్ధిల్లాలి, నారా పాపారావు గారి నాయకత్వం.
బాలకృష్ణ అన్న తీసే చేదిరా తమ్ముడు.
హ్యాపీ బర్త్డే లోకేష్ గారు.
Happy birthday Lokesh Babu. Happy birthday Lokesh Babu. Happy birthday Lokesh Babu. ఈరోజు లోకేష్ బాబు గారు
ఇలా ఇక్కడే ఉంది.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D7 news. ఒక్క నిమిషం ఆగండి. D7 news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D7 news నిరంతరం ప్రతిక్షణం.